హాయ్ అండి, welcome back our channel RP home style cooking and vlogs. ఈరోజు మనం టేస్టీగా పొడిపొడిలాడుతూ వెజిటేబుల్ పలావ్ ఎలా చేయాలో చూసేయండి. అయితే ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న కామెంట్ చేయండి. వెజిటేబుల్ పలావ్ కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. ముందుగా బియ్యాన్ని తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోండి. ఆ తర్వాత క్యారెట్, బంగాళదుంప, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వీటన్నిటిని సన్నగా తరిగి పక్కన పెట్టేసుకోండి. మిల్లి మేకర్లు, అల్లం వెల్లిపాయ పేస్ట్, బిర్యానీ మసాలా, రుచికి సరిపడినంత ఉప్పు, పలావ్ దినుసులు, కొంచెమంతా పసుపు, వీటన్నిటితో మనం వెజిటేబుల్ పలావ్ అయితే చేసుకుందాం. ముందుగా అడుగు మందం కల గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని అది వేడైన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పలావ్ దినుసులు వేసుకుని కాస్త వేగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు, టమాటాలు వీటన్నిటిని వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక 5 నుంచి 6 నిమిషాల పాటు మగ్గించుకోండి. ఈ విధంగా మగ్గిన తర్వాత అందులోకి కొంచెం అంత కరివేపాకు, పసుపు, కొద్దిగా అంటే కొద్దిగా ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకుని అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలిపేసుకుని అందులోకి మిల్లిమేకర్లను కూడా వేసుకోవాలి. మిల్లిమేకర్ని నానబెట్టి వేడి నీళ్ళలో నానబెట్టి తీసుకున్నాను. తర్వాత బిర్యానీ మసాలా కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని, నేను ఇక్కడ 2 లోటాల వరకు బియ్యం తీసుకున్నాను కాబట్టి నాకైతే 1కి 1.5 కాబట్టి 3 లోటాలు అయితే నీళ్ళు పోసుకున్నాను. ఆ తర్వాత ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఎసరు రానివ్వాలి, అంటే మరిగించాలి. నీళ్ళన్నీ మరిగిన తర్వాత ఈ విధంగా మరుగుతుండగా అందులోకి నానబెట్టుకున్న బియ్యం కూడా వేసుకోవాలి. ఇలా బియ్యం మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని, సరిపోతే ఓకే, లేదంటే ఉప్పు కూడా వేసుకుని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఒక 15 నిమిషాల పాటు ఉడికించండి. అలా ఉడికిన తర్వాత అందులోకి కొంచెం అంత కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసుకుని ఆవిరినైతే పోనివ్వకుండా మూత పెట్టేసుకోవాలి. అంతేనండి. ఇలా చేశారంటే రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది, చాలా బాగుంటుంది. వెజిటేబుల్ పలావ్ కూడా ఎంత తిన్నా తినాలనిపిస్తుంది. ప్లీజ్ నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ నుండి ఆశించేది లైక్.